వచ్చి పోటీ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. వస్తాడనే ఆశ కూడా నాకుంది. VPR గారు మంచి మనసున్న మహారాజు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలిచి ఏదో సర్దుబాటు చేసి పోటీ చేసే విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. భగవంతుడు అన్నీ మంచిగా ఆశీర్వదిస్తే ఆయన కూడా వచ్చి నామినేషన్ వేస్తారు. మీ అందరి ఆశీర్వాదం నాకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించబోయే ఎంపీ అభ్యర్థికి ఉండాలని కోరుకుంటూ మీలో ఒకటిగా మీతోనే ఉన్నాను. ఎమ్మెల్యే అయ్యి ఇంట్లో కూర్చోలేదు, అనేక ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం, గడప గడపకు తిరిగినాం, ప్రజల ఆశీర్వాదం ఉంది. కాకపోతే కొంత నాయకులు కార్యకర్తలు నష్టపోయినారు, పనులు చేశారు, బిల్స్ రాలేదు. మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. దీన్ని కూడా మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలకు సంబంధించి సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కడం, నేరుగా వాళ్ళకి వేయడం, చాలా సమస్యలు ఉన్నాయి. కరోనాతోనే దెబ్బతినిపోయినాం అందరం కూడా ఆర్థికంగా. అయినా కూడా తట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అవి చేసుకుంటూ వస్తున్నారు. ఒక పక్క ఉద్యోగులు, ఎంప్లాయీస్తో వాళ్ళ శాలరీసు అన్నీ ఇబ్బందులే, అన్ని కష్టాల్లోనే ఉన్నాం. ఇవన్నీ కూడా గమనించి మంచి మనసు చేసుకుని మరలా బాగా కష్టపడి పనిచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వద్దు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, మనకు ఓట్లు వేసేస్తారు, మనం ఓట్లు అడగకపోయినా అనేది మాత్రం మీ మనసుల్లో నుంచి తీసేయండి. ప్రతి గడప తొక్కాలి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని అడగాలి, బూతులకు తీసుకువెళ్ళి ఓటు వేయించుకోవాలి. పొరపాటుగా ప్రజలు ఓట్లు వేసేస్తారులే, మనం పని చేయబడలేదు అని అనుకుంటే నష్టం జరుగుతుంది. అందువల్ల మీరందరూ కూడా నా ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, మహిళలందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా సమిష్టిగా మాట్లాడుకొని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకునేందుకు నన్ను ఎంపీ అభ్యర్థిని ఆశీర్వదించాలని కోరుతూ, మా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది ఉంటేనే మాకు ఓటు వేయండి. బహుశా భారతదేశ చరిత్రలో ఈ విధంగా చెప్పిన ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే, ఎవరు కూడా చెప్పలేదు. దమ్మున్న నాయకుడు. చాలామంది ముఖ్యమంత్రులను చూశాం. మనం సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడుతున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం ద్వారా మీరు లబ్ధి పొంది ఉంటేనే మాకు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి చెబుతున్న ఏకైక మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు కూడా లేరు. మనం కూడా ఎవరిని చూడలేదు ఈ విధంగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రులను.